పచ్చడము విభ్రమము దాల్చి భుజ మధ్యమున త్రాలు భోగి భోగంబులు తారహారముల చందంబునుందే చికిలించు నెరగంటి చిగురు మోడుపు రెప్ప. తెలుగు అందం శ్రీనాథుడు చూపిస్తున్నాడు. భాషలో ఉన్న సౌందర్యాన్ని కూడా ఆస్వాదించే జాతి పోతుందండి, అది బాధాకరమైన అంశం. చికిలించు నెరగంటి చిగురు మోడుపు రెప్ప హరితాళ తిలకంబు గరిమవడసే దినమునందున వెన్నెల దీటు కొనగా శైశవంబున విగత లాంఛనత చెంది చాలా ముప్పారు సుకుమార చంద్రరేఖ తనకు తాను చూడామణిత్వము వహించే భసితంబు కర్పూర పాడి కస్తూరిక భరితాంగ రాగ సంపద వహించే. అంతవరకు పూసిన బూడిద కాస్త పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, గంధం ఇలా మారిపోయింది క్షణంలో. అంటే అది ఏది సత్యం? అది సత్యమా, ఇది సత్యమా? ఏదైనా చేయగలడు, ఏది కాకుండా ఉండగలడు, ఏదైనా కాగలడు. అదే శివుడు అంటే ఇక్కడ. అంతేకాదు, ఆ వేలాడుతున్న సర్పాలు కాస్త అందమైన రత్నాల హారాలుగా మారిపోయాయి. ఇక విశేషించి స్వామి ధరించినటువంటి పచ్చి ఏనుగు తోలు కాస్త పసిడి కమ్ములతోడి పట్టుపచ్చడము విభ్రమము దాల్చే బంగారు జలతారు పట్టు వస్త్రంగా మారిపోయింది. ఎర్రనటువంటి నిప్పు కన్ను కాస్త కళ్యాణ తిలకంలా మారిపోయింది. ఆ జడలు కట్టిన జుట్టు కాకుండా అందమైన కేశములు అక్కడ ప్రకాశించాయి. ఆ నెలవంక కాస్త ఒక అందమైన శిరో అలంకారంగా మారిపోయిందండి. నాలుగు చేతుల వాడు, పది చేతుల వాడు రెండు చేతులతో అందంగా అయ్యి చేతులకు అద్దం పట్టుకుని మధ్య మధ్యలో సవరించుకుంటున్నాడు. అంత అందంగా వరవేషంలో ఉన్న శివుణ్ణి చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అలాగా ఆయన అంతఃపురం దగ్గర తోరణం మధ్య నిలబడిపోయాడు, లోపలికి ఆహ్వానం రావట్లేదు. అప్పుడు నారదుడు వచ్చి అదిగో శివుడు చూడన్నాడు. అప్పుడు చూసింది, ఎంత అందంగా ఉన్నాడు, ఎంత అందంగా ఉన్నాడంటే ఎంతవరకు మా అమ్మాయి మించి ఎవరు అందంగా ఉండరు అనుకున్నాని, కొంచెం మా అమ్మాయి కంటే ఆయన అందంగా ఉన్నాడు అనిపించింది. అంత అందంగా ఉన్నాడు. సిగ్గుపడిపోయింది, తొందరపడ్డాననుకున్నది. వెంటనే హారతులు తీసుకురాకుండా పాప అలా నిలబెట్టేశారు ఆయన. అక్కడ వెంటనే హారతులు సిద్ధం చేశారు. మేనాదేవి ఇంకా ఇతర ముత్తైదులు వెళ్ళి స్వామికి హారతులు ఇస్తూ ఉంటే మొత్తం హిమగిరి వాసులందరూ అక్కడికి వచ్చి, ఆహా, మన యువరాణి తపస్సు చేసుకుంటే మనందరికీ ఆ భాగ్యం లభించి శివదర్శనమైంది అని పరవశించిపోయారు. ఇంకా శివుణ్ణి విడిది గృహంలోకి తీసుకెళ్లారు. ఇక్కడ కళ్యాణ మండపం దగ్గర అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. గర్గ మహర్షి కూర్చుని ఉన్నాడు, సిద్ధం చేస్తున్నాడు అగ్నిహోత్రం మొదలైనన్నీ కూడా. ఈలోపు పెళ్లి కొడుకుని తీసుకురండి, సమయం అయింది అన్నాడు. ఇక్కడ ఆ పెళ్లి కొడుకుని తీసుకురావడానికి హిమవంతుడు కొంతమంది మగ పెళ్లి వారు వెళితే వాళ్ళ వాయిద్యాలు మోయించుకుంటూ విడిది గృహానికి వెళ్తున్నారు. ఆ లోపల శివుడికి పెళ్లి కొడుకు అలంకారం చేసి ఉంచారు. ఆ మంగళవాద్యాలు వింటూ ఉంటే కాళీప్రాపణ లాల.